హాయ్ అండి, మీకు ఒక విషయం తెలుసా? మనిషి బ్రెయిన్కి ఎంత సైజు ఉంటుందో మనం ఆవలించే ఆవలింపు కూడా అంత సైజు ఉంటుందంట. చిన్న ప్రాణులు కనుక ఆవలిస్తే చిన్నగా ఆవలిస్తాయట. అదే పెద్ద ప్రాణులు అంటే పెద్ద బ్రెయిన్ ఉన్న వాళ్ళు పెద్దగా ఆవలిస్తారట. ఈ విషయం వినడానికి కొంచెం వింతగా ఉన్నా ఇది కొన్ని సర్వేల ద్వారా అయితే నిరూపించబడిందంట. ఇంకొక విషయం ఏంటంటే, మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? మనం ఫోన్ మాట్లాడేటప్పుడు యువతల ఉన్న వ్యక్తి ఆవలించగానే అవతల విన్న వ్యక్తికి కూడా ఆటోమేటిక్గా ఆవలింపు వచ్చేస్తుంది. మీలో ఎంతమంది ఈ విషయాన్ని ఎక్స్పీరియన్స్ చేశారో కామెంట్ చేయండి. నేనైతే చాలాసార్లు ఈ విషయాన్ని నేను అబ్జర్వ్ చేశా. అండ్ మా ఫ్రెండ్స్తో అని ఎవరితో ఫోన్ మాట్లాడేటప్పుడు ఈ విషయం గురించి చాలాసార్లు డిస్కస్ చేశా. అయితే ఫైనల్గా మీ ఇంట్లో ఎవరు గట్టిగా పెద్దగా ఆవలిస్తారో వాళ్ళకి చాలా పెద్ద బ్రెయిన్ ఉందని అర్థం.